హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నా పేరు Yadagiri Dharmarapu.
నా పేరు Yadagiri Dharmarapu.
Welcome to our channel Organic Family.
ఈరోజు మనం బీరకాయలు హార్వెస్టింగ్ చేద్దాం.
ఈరోజు ఆర్గానిక్ వెజిటేబుల్స్ హార్వెస్టింగ్ మరియు అవి పండించే విధానం వీటి గురించి తెలుసుకుందాం రండి.
బీరకాయలు హార్వెస్టింగ్ చేద్దాం.
ఒకసారి ఈ బీరకాయలు ఈరోజు హార్వెస్టింగ్ చేద్దాం. మేము వెజిటేబుల్ సీడ్ అనేది ఖచ్చితంగా ఆర్గానిక్గా పండించినటువంటి కాయలతో వచ్చిన సీడే మేము వాడతాం. యూరియాలు, పెస్టిసైడ్లు, ఎలాంటి అడుగు మందులు అవేవి కూడా మేము వాడం. కేవలం ఘనజీవామృతం. ఇది గోశాల నడిపే వారికి ప్రతి ఒక్కరికి తెలుసు. ఘనజీవామృతం అంటే ఆవు పేడ, ఆవు మూత్రం, శనగపిండి, పుట్టమన్ను ఇవన్నీ కలిపి ఒక 1 వీక్ ఫర్మెంటేషన్ చేస్తారు. ఆ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఆఫ్టర్ 1 వీక్ అదంతా కూడా మంచి ఫర్మెంట్ అయిన వాటర్, మంచి మాన్యూర్ వాటర్ తయారవుతుంది. ఇది జీవామృతం అంటారండి. ఈ జీవామృతాన్ని పెంట అంటే ఎండిపోయిన ఆవు పెండలో ఈ జీవామృతాన్ని కలిపి ఒక నెల రోజుల పాటు దాన్ని అలాగే వదిలేస్తారు.
చాలా లేతగా ఉన్నాయండి. బీరకాయ ఫ్రెష్గా కాదా గుర్తుపట్టడం ఎలాగా చూడండి, ఈ కొన ఎండిపోయి ఉంటుంది, ఇక్కడికి ఇరిగిపోయి ఉంటుంది.
చూడండి, అలా ఫ్లవర్ ఉంటే అది ఫ్రెష్ అన్నమాట.
ఫ్లవర్ అనమాట, ఫీమేల్ ఫ్లవర్.
ఆ ఫ్లవర్ ఉంటే ఫ్రెష్ అన్నమాట.
ఇది ముందు నుండి గింజ మొదలైన దగ్గర నుండి ఉంటుంది ఫ్లవర్.
ఆ ఫ్లవర్ ఊడిపోయి ఆ కొన ఎండిపోయిందంటే అది ఫ్రెష్ కాదు.
దీని నుంచి గుర్తుపట్టచ్చు ఆర్గానికా కాదా అనేది ఈజీ గుర్తుపట్టచ్చు.
అప్పుడే తెంపిన బీరకాయలకు అలా ఉంటుంది.
ఫ్లవర్ ఫ్రెష్గా ఉంటుంది.
చూడండి. అయితే ఓ నెల పాటు ఈ జీవామృతంలో ఆవు పేడని, ఎండిపోయిన ఆవు పెంటని కలిపి రెండింటిని ఫర్మెంటేషన్లో పెడతారు. అప్పుడు అది ఘనజీవామృతంగా మారుతుంది. ఆ ఘనజీవామృతం నేను గోశాల నుండి తెచ్చుకొని నేను మొక్కలకి ఎరువుగా వేస్తూ ఉంటాను.
ఇక్కడ మనం ఎలాంటి మందులు పెస్టిసైడ్స్ ఏమి వాడం.
అది చాలా చాలా ఉపయోగకరం అండి. అది అతి ముఖ్యమైనది కూడా గుర్తుంచుకోండి. అలా ఆకులన్నీ ఎండిపోయినాయి అని చెప్పి మీరేదో అన్హెల్దీగా ఉందనుకునేరు.
చూడండి, ప్రతి బీరకాయకి ఫ్లవర్ ఉంటుంది.
చూడండి, ఫ్లవర్ అదంతా కూడా మొదలంతా ముందుకు మొక్క పెరిగే కొద్దీ, తీగ ముందుకు పారే కొద్దీ అది పచ్చగా ఉంటుంది.
చాలా హెల్తీగా ఉంది బీరకాయ.
దానికంటే ముందు భాగం అంటే ముందు వచ్చిన తీగ లాంటివి అవన్నీ ఆకులన్నీ ఎండిపోతూ ఉంటాయి.
మీరు కూడా ఇంట్లో వీలైనంత వరకు ఫార్మింగ్ చేసుకోండి.
ముందుకెళ్ళే కొద్దీ పచ్చగా ఉంటుంది అన్నమాట.
కూరగాయలు
ఇదంతా కూడా పాతదండి.
ఆర్గానిక్గా దొరుకుతాయి.
అయితే ఈ ఘనజీవామృతము, జీవామృతం రెండు కూడా వాడతాం మేము ఇక్కడ.
ఎవరు కాబట్టి ఏ విధమైన పెద్ద ప్లేస్ కూడా అవసరం ఉండదు, చిన్న ప్లేస్ అయితే సరిపోతుంది.
ఈ జీవామృతం గోశాలల్లో అమ్ముతారండి. నేనైతే గోవర్ధనం గోశాల నుండి తెస్తాను. వారు జీవామృతం, ఘనజీవామృతం రెండు కూడా వాళ్ళు
హార్వెస్టింగ్ ఒకరికొకరు
గోశాల
హార్వెస్టింగ్ చేయడం వల్ల
దగ్గరే వాళ్ళు అమ్ముతూ ఉంటారు. డోర్ డెలివరీ కూడా ఇస్తారు. దయచేసి వాళ్ళని కూడా సంప్రదించండి. చూడండి బీరకాయలు ఎంత హెల్తీగా ఉంటాయో. ఇవి వండుకుంటుంటే ఇలా వాటర్ మన నీరు బాగా ఊరుతుందండి, అంటే చాలా ఫ్రెష్ కాబట్టి.
బలానికి ఏం వాడతామో ఏమో వీడియోలో చెప్తున్నాను చూడండి వినండి.
గుర్తుంచుకోండి, ఆర్గానిక్ వెజిటేబుల్స్ మాత్రమే తినండి.
చెత్త, స్టాల్లో వచ్చిన చెత్తతో మేము మైనర్ వాటర్ తయారు చేస్తాం.
ఎలాంటి మందులు కొట్టిన వెజిటేబుల్స్ అని వాడకండి. మేము మన ఫామ్లో బీరకాయలు, సోరకాయలు, దొండకాయలు, టొమాటోలు, వంకాయలు, బెండకాయలు, కీరా దోసకాయలు, దోసకాయలు, బూడిద గుమ్మడికాయలు ఇవన్నీ పండిస్తున్నాను.
స్టాల్లో వచ్చిన చెత్త అంతా కూడా ఫస్ట్ చేస్తాము.
కొద్దిపాటి స్థలంలోనే ఇవన్నీ పండిస్తున్నాను, గుర్తుంచుకోండి. ఎవరైనా అఫోర్డ్ చేయగలిగితే ఒక 200 గజాల జాగా ఉంటే ఓపెన్ ప్లాట్, అంటే ఓపెన్ ప్లాట్ అని కాదు, 200 గజాల ప్లాట్ కొనుక్కొని ఒక 150 గజాల్లో త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకొని ఒక 50 గజాలు మీరు ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్కి వదిలేస్తే మీ ఇంటికి సరిపడా కూరగాయలు మీరు పండించుకోవచ్చు.
దాన్ని ఫిల్టర్ బెడ్ లాగా తయారు చేస్తాం. ఇసుక, బొగ్గు, కంకర అలా లేయర్ కూడా 3x4 1 లేయర్ తయారు చేసి తర్వాత దాంట్లో 1/4 భాగం ఏదైతే ఉందో దాంట్లో చెత్త వేసుకొని
కాబట్టి ఆలోచించండి. దానికి సంబంధించిన ఎలాంటి సహాయం కావాలన్నా కూడా నేను మీకు అందించడానికి రెడీగా ఉన్నాను.
ఆ చెత్తలో వాటర్ నింపుకుంటున్నాం మేము. వాటర్ నింపుకున్నాక ఒక వారం రోజులు అలాగే వదిలేసి ఆ తర్వాత వారం తర్వాత ఈ మొక్కల నీరు దగ్గర
గో ఆధారిత ఆర్గానిక్ వ్యవసాయం, గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం అంటారు దీన్ని.
మేము ఒకరోజు అప్లై చేస్తాం. అలా చేసినప్పుడు ఆ వారం రోజులు కుళ్ళిపోయి ఉంటాయి కాబట్టి ఆ వాటర్కి చాలా బలం ఉంటుంది.
దీని ద్వారా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము ఇవే కాకుండా మేము ఒక డ్రమ్ ఏర్పాటు చేసాము.
ఈ మొక్కల యొక్క
ఆ డ్రమ్లో 3x4 వరకు ఇసుక, బొగ్గు, కంకర అలా 3 లేయర్స్ని ఒక 3x4 వరకు ఫిల్ చేసామండి.
ఇంత హెల్తీగా ఉండడానికి రహస్యం చూడండి ఎన్ని వచ్చినాయి. జస్ట్ 2 మొక్కలు.
అలాగే మేము మంచినీటిని కూడా ఇంకో డ్రమ్ తయారు చేసుకొని మంచినీటిని కూడా అలాగే శుద్ధి చేసుకుంటాం.
ఇది కూడా సాధించగలరు.
మేము ఈ మున్సిపల్ వాటర్ వచ్చినప్పుడు ఆ మున్సిపల్ వాటర్ని దాంట్లో ఫిల్ చేసేసి దాన్ని క్లోజ్ చేసేస్తాం.
వాడకూడదా, రాళ్ళు వాడకూడదా? మేము దాదాపుగా స్టాల్లో చాలామంది అడుగుతూ ఉంటారు, మేము వాళ్ళకి అమ్మేస్తున్నాం.
ఆఫ్టర్ 24 అవర్స్ మేము ఆ వాటర్ని కింద నుండి వాల్వ్ ద్వారా పట్టుకొని డబ్బాల్లో, క్యాన్లలో నింపుకొని ఆ వాటర్ మేము వాడుకుంటాము.
చూడండి సొరకాయ ఎంత హెల్తీగా ఉందంటే
అది కూడా నేను చూపి చూడండి, సొరకాయలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి.
ఈ
అయితే ఇది మా వీట్ గ్రాస్ ఫామ్ అండి.
ఫ్లవర్ కూడా దీని ఫ్రెష్నెస్ని సూచిస్తుంది.
మన స్టాల్కి వాడే వీట్ గ్రాస్ ఫాము. ఈ వీట్ గ్రాస్ ఫామ్లోనే కొద్దిపాటి స్థలంలో నేను ఈ కూరగాయలు పండిస్తున్నానండి.
ఇది హార్వెస్టింగ్కి ఒక 2 డేస్లో రెడీ అయిపోతుంది.
దాదాపు నెలకు
బీరకాయ పిందెలు నేను చెప్పడం మర్చిపోయాను.
ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఒక 30 నుంచి 40 వేలు నాకు ఈ కూరగాయల ద్వారానే వస్తున్నాయి.
చూస్తున్నారా?
కాబట్టి ఆలోచించండి.
అది కీరా దోసకాయ,
నేను అమ్మి 30-40 వేలు సంపాదిస్తున్నానంటే మీ ఇంట్లో వరకు మీరు పండించుకొని తిన్నా కానీ చాలా మంచిది కదా.
దాదాపు హాఫ్ కిలో పైన ఉంది. ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి.
అది కీరా దోసకాయ అండి.
దోసకాయలు ఉన్నాయి, గుమ్మడికాయలు ఉన్నాయి.
ఒకసారి ఆలోచించండి.
ఇప్పుడు మన పూత ఇది
అందరూ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు రాక తప్పదు.
ఎంత హెల్దీగా ఉంది చూడండి పాదు.
అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ప్రతీది ఈరోజు రేపు ప్రతీది కల్తీయే, కల్తీ లేని ఫుడ్ లేకుండా పోయింది.
ఇవన్నీ దొండకాయలు. ఒక్క బీరకాయ ఒక దగ్గర దాచుకుంది, దాన్ని తెంపేద్దాం దీన్ని.
మనం తీసుకునే ఫుడ్ ప్రతి ఫుడ్ ఇంపార్టెంటే. ఇదంతా తులసి వనం అండి.
ఇదంటే పాపం అది ముదిరిపోతుంది.
చూడండి తులసి ఎంత బాగా వచ్చిందో.
ఇక్కడే కనిపించింది
ఇది మన ఫార్మింగ్ చరిత్ర.
కడప ఇది అప్పుడు కనిపిస్తుంది. ఇదిగోండి లోపలికి వచ్చినాక కనిపించవు.
దయచేసి మీకెవరికైనా ఆర్గానిక్ ఫార్మింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఎలా దాచుకుందో చూడండి,
మేము
అంత హెల్దీగా పాదుంది కాబట్టి దొరకవు, కానీ వెతుక్కోవాలి తప్పదు.
మీకు సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన Organic Family అనే సంస్థ ఒక
ఇదిగోండి ఇక్కడ కూడా దోసకాయ వచ్చేసింది.
స్టాల్ని నడుపుతుందండి.
కీరా దోసకాయ ఇంకోసారి చూపిస్తా చూడండి.
Organic Family naturopathic స్టాల్ అని.
ఇదిగోండి మన కీరా దోసకాయ కింద ఈ భాగం అంతా కూడా ఫిల్ అయిపోతుంది.
ఇది హైదరాబాద్లోని ఉప్పల్ బగాయత్లో శిల్పారామం, మినీ శిల్పారామం ఉన్న రోడ్లో మినీ శిల్పారామం నుండి
అప్పుడు ఇది హార్వెస్టింగ్కి రెడీ అయినట్లు లెక్క. బుజ్జి
పడమర దిక్కుగా ఒక 500 మీటర్లు వస్తే మన స్టాల్ ఉంటుంది.
బీరకాయ. కాకరకాయలు ఎక్కడా? కాకరకాయ ఒకటి పండిపోయింది, తెంపక టైం దొరకట్లేదు, తెంపడం లేదు, అందుకు పండిపోతుంది.
మన స్టాల్ పనివేళలు టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6:30 నుండి 10:30 వరకు, సాయంత్రం 5:30 నుండి 8 గంటల వరకు మన స్టాల్ ఉంటుంది.
పాపం బీరకాయ పాడైపోయింది, అది అలాగే వదిలేస్తాం.
మన స్టాల్లో న్యాచురోపతికి సంబంధించిన అన్ని డాక్టర్ల జ్యూసెస్ లభిస్తాయి.
ఇదంతా కూడా అంతా కొడితే
అతి ముఖ్యంగా గోధుమ గడ్డి రసం, పుదీనా కొత్తిమీర తులసి రసం, మునగాకు కరివేపాకు రసం, బూడిద గుమ్మడికాయ రసం,
100 గజాల ఫామ్ కాదు. చూడండి ఎన్ని కూరగాయలు పండించుకోవచ్చు. 200 గజాలు జాగా ఉంటే 150 గజాలు ఇల్లు కట్టుకొని ఒక 50 గజాలు ఇలా మొక్కల కోసం వదిలేసుకుంటే ఎవ్వరు అనారోగ్యం పాలు కారు.
సొరకాయ రసం, కీరా మిక్స్డ్ వెజిటేబుల్ రసం. ఇవే కాకుండా క్యారెట్, బీట్రూట్
ఎందుకంటే మన మొక్కలు
రెండు కలిపి విడివిడిగా లభిస్తాయి.
మనమే పెంచుకొని ఎలాంటి పెస్టిసైడ్ ఏవి వాడకుండా.
మరియు
చూడండి ఇలా స్టాల్ తగిలిన చెత్త అంతా కూడా ఈ మొక్కలలో వేసేస్తాం.
organic ABC apple, beetroot, carrot ఇది కూడా లభిస్తుంది.
ఇదంతా కూడా దీనికి ఎరువు అయిపోతుంది. మీకు చెప్పిన డ్రమ్ ఇదే.
ఈ జ్యూస్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఈ డ్రమ్లో చెత్త ఇలా వేస్తాం.
ఇదండి మన డ్రమ్.
ఇక్కడ వరకు
నేను ఇందాక మీకు చెప్పిన డ్రమ్ ఇదేనండి. ఈ డ్రమ్లోనే చెత్త నింపేసి దీంట్లో ఫుల్గా వాటర్ నింపేసి ఒక వారం రోజుల వరకు దీన్ని కుళ్ళబెట్టేసి ఆ కింద నుండి వచ్చిన వాలు ద్వారా మేము ఆ వాటర్ని ఆ మొక్కలకు అప్లై చేస్తాం.
ఇసుక కాకర బొగ్గు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెత్త వాటర్ నింపేస్తాం. అప్పుడు ఆ 1 వీక్ తర్వాత ఇక్కడ వాల్వ్ ద్వారా ఈ పైప్ ద్వారా అందులోకి వెళ్ళిపోతుంది.
చూడండి, ఇగో ఇక్కడ వీట్ గ్రాస్కి ఆటోమేటిక్ స్ప్రింక్లర్ స్టార్ట్ అయిపోయింది.
చూడండి ఆటోమేటిక్ స్ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. వీట్ గ్రాస్కి ఎవ్రీ అవర్కి ఒకసారి ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది.
ఎవ్రీ అవర్కి ఒకసారి స్టార్ట్ అవుతుంది.
అది ఒక 1 మినిట్ వాటర్ స్ప్రే అయిన తర్వాత ఆఫ్ అయిపోతుంది.
అయితే మన న్యాచురోపతి స్టాల్ గురించి మాట్లాడుకుందాం. మన స్టాల్లో ఎస్పెషల్లీ మనం ఏబీసీ స్పెషల్ తయారు చేస్తున్నామండి.
అదంతా కూడా పెద్దలైన వ్యక్తులు. దానికి only 2 or 3 times apply చేస్తాం.
Apple, beetroot, carrot with coconut milk మీ కళ్ళ ముందే తయారు చేసి ఇస్తున్నాం.
చూడండి,
ఒక కొబ్బరికాయలో వచ్చే కోకోనట్ మిల్క్తో కలిపి ఒక ఏబీసీ జ్యూస్ తయారు చేస్తున్నాం.
ఎవరైనా ఏదైనా మిద్దె తోటలు లాంటివి పెంచుకోవాలనుకుంటే మా సహాయ సలహాలు సూచనలు ఏమైనా కావాలంటే ఫ్రీగా మేము ఇస్తాం.
చాలా హెల్దీ అండి ఇది. దీంతో పాటు పైనాపిల్ స్పెషల్, ఇలా చాలా రకాల జ్యూసెస్ ఉన్నాయి మా దగ్గర. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే చేయండి.
హైదరాబాద్ సరౌండింగ్లో దయచేసి వినియోగించుకోండి.
మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9966537110.
చూడండి ఎంత హెల్తీగా ఉందో. కానీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, చూడండి కొంచెం ఓకే అనుకుంటే మేము ఏదైనా పర్లేదు బాగానే చేస్తున్నాం అనుకుంటే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి.
ఇంకో నంబర్ వచ్చేసి 8790320752. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి.
I mean కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏమైనా తప్పులు ఉంటే మేము కూడా సర్దిద్దుకుంటాం.
నలుగురికి ఉపయోగపడుతుంది.
మాకంటే సీనియర్లు చాలామంది ఉండొచ్చు.
ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.
ఓకే అండి, అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై.
అందరికీ నమస్కారం అండి.